హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నది నేరేడు పళ్ళు అండి. ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ కదా, సో సీజన్ కాబట్టి నేరేడు పళ్ళు వచ్చేసాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా ఈ నేరేడు పళ్ళు తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. చాలా రకాల వ్యాధులకి చెక్ పెట్టచ్చు. అంతేకాకుండా షుగర్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ ఈ నేరేడు పళ్ళు తినడం వల్ల షుగర్ లెవెల్స్ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి తొందరగా కంట్రోల్ అవుతుందన్నమాట.
అంతేకాకుండా చాలామందికి నోటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అంటే నోట్లో పుండ్లు అవ్వడం కానీ, లేదంటే చిగుళ్ళ వాపులు రావడము, లేదంటే పంటి నొప్పి రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇవి బాగా పనిచేస్తాయి. అంతేకాకుండా నేరేడు పళ్ళలో ఎక్కువగా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయండి.
ఇవే అని కాదండి, seasonal Fruits మనం ఖచ్చితంగా తింటూ ఉండాలి. ఏ సీజన్లో ఎప్పుడు వచ్చే ఫ్రూట్స్ అప్పుడు తింటూ ఉండాలన్నమాట. ఈ seasonal Fruits తినడం అనేది మనకి నేచర్ ఇచ్చే ఒక గొప్ప వరం అన్నమాట. కానీ ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో తినడం వల్ల మన హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మన హెల్త్ నార్మల్గా అంటే 2 రెట్లు ఎక్కువగా మనం క్యూర్గా ఉండొచ్చు అన్నమాట. సో అందుకోసమనే మనం సీజనల్ ఫ్రూట్స్ని అస్సలు మిస్ అవ్వకూడదు. ఈ నేరేడు పళ్ళు చూసారా ఎంత ఫ్రెష్గా బాగా లావుగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అంతే అండి, చాలా బాగున్నాయి. ఇందులో ఉప్పు వేసుకొని తింటే మాత్రం అదిరిపోతుంది, అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఇవి చిన్నప్పటి మెమోరీస్ కూడా ఉంటాయండి. మనం చిన్నప్పుడు ఇలానే నేరేడు పళ్ళలో ఉప్పు వేసుకొని తినేవాళ్ళం. మనం ఇప్పుడు కూడా బయట ఎక్కడన్నా కొంటే అక్కడ వాళ్ళు నేరేడు పళ్ళు పైన ఉప్పు వేసి ఇస్తూ ఉంటారు కదా, కాకపోతే అవి కొంచెం క్లీన్ చేసుకొని తింటే హెల్త్కి మంచిదన్నమాట. ఈ నేరేడు పళ్ళులో కూడా 2 రకాలు ఉంటాయి. ఒకటి నాటి నేరేడు పళ్ళు, ఒకటి హైబ్రిడ్వి ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నవైతే ఇవి హైబ్రిడ్ అండి. నాటి పళ్ళు ఉంటాయి, అవి చాలా చిన్నగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. దీనికి దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం రెండు బాగుంటాయి. రెండు కూడా హెల్త్కి మంచిదే అన్నమాట. ఈ నాటి నేరేడు పళ్ళు అయితే ఎక్కువగా పల్లెటూరులో బాగా దొరుకుతాయండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు ఈ నేరేడు పళ్ళు మన హెల్త్కి ఎంత మంచిది ఏంటి అనేది చాలా మందిలో మంచి అవేర్నెస్ వచ్చింది. ఓకే అండి, మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.